జాబ్స్ ల్యాబ్ ల్యాబ్ టెక్నిక్ సంబంధించిన ఇబ్బందికరమైన వాతావరణంలో ఉంది సార్. వస్తున్నారు, పోతున్నారు. సమస్యలు సమస్యలు ఒక నిమిషం మాట్లాడవచ్చు కదా sir. Jobs lab lab technique సంబంధించిన ఇబ్బందికరమైన వాతావరణంలో ఉంది సార్. వస్తున్నారు, పోతున్నారు. సమస్యలు సమస్యలు ఒక నిమిషం మాట్లాడవచ్చు కదా sir. Jobs lab lab technique సంబంధించిన ఇబ్బందికరమైన వాతావరణంలో ఉంది సార్. వస్తున్నారు, పోతున్నారు. సమస్యలు సమస్యలు ఒక నిమిషం మాట్లాడవచ్చు కదా sir. Jobs lab lab technique సంబంధించిన ఇబ్బందికరమైన వాతావరణంలో ఉంది సార్. వస్తున్నారు, పోతున్నారు. సమస్యలు సమస్యలు ఒక నిమిషం మాట్లాడవచ్చు కదా sir. Jobs lab lab technique సంబంధించిన ఇబ్బందికరమైన వాతావరణంలో ఉంది సార్. వస్తున్నారు, పోతున్నారు. సమస్యలు సమస్యలు ఒక నిమిషం మాట్లాడవచ్చు కదా సార్. ఇక్కడ దాదాపు మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా పిహెచ్ఎస్సి సంబంధించిన సమస్యలు వెనక్కి ఉన్నాయి. వస్తున్నారు, పోతున్నారు, కానీ దీనికి సంబంధించిన దాని మీద నేరుగా పోయి సమస్యని లేని పరిస్థితి. అయితే మొత్తంగా మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇదంతా గిరిజన జిల్లా, గిరిజన జిల్లాకు సంబంధించిన దాంట్లో పిహెచ్సికి సంబంధించిన హాస్పిటల్ అనేక ఉన్నాయి. ఇక్కడ lab technician, A N M, second A N M సంబంధించిన దాంట్లో పూర్తిగా ల్యాబింగ్ జరుగుతున్న కోణంలో కొన్ని సమస్యలు. గతంలో మూడు సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ పరిపాలన సంబంధించింది చూస్తే అప్పుడు కూడా అవుట్ సోర్సింగ్ సంబంధించిన వాళ్ళను పోస్టింగ్ లో తీసుకున్నారు, కానీ దాన్ని పర్మనెంట్ చేయలేని పరిస్థితి. అయితే వచ్చి ఒక కథలు కథలు అల్లి పోయిన పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా పిహెచ్కి సంబంధించిన దాంట్లో మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా అనేక సమస్యలు ఉన్నాయి. హాస్పిటల్లకు సంబంధించి చూస్తే మహబూబాబాద్ జిల్లా ఇటు పద్దెనిమిది మండలాల్లో పిహెచ్సిలో కనీసం టాబ్లెట్ ఇయ్యని పరిస్థితిలో గవర్నమెంట్ ఆ ముందు నడుస్తుందని కూడా చెప్పొచ్చు. దీని సమస్య మీద మనం మాట్లాడటానికి పోతే ఏం మాట్లాడతా అన్నట్టుగా మనం తోసేసినట్టు పరిస్థితి. అయితే మొత్తంగా వాళ్ళు చెప్పిన కట్టుకథలను వినుకుంటూ ఆ సమాజం ముందుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది ఇప్పుడే కాదు, దాదాపుగా ఆ తొమ్మిదేళ్ల పరిపాలన అదే పరిస్థితి. ఇప్పుడు నూతనంగా కాంగ్రెస్ పార్టీ ఆ వచ్చిన రెండేళ్ల పరిపాలన కూడా పిహెచ్సి సమస్యలు తీరని పరిస్థితి. మొత్తంగా మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి పంతొమ్మిది మండలాల్లో ఇదే సమస్య నెలకొంది. చూడొచ్చు టోటల్ విజువల్స్ లో దాదాపు కాన్వాయ్లు అయితే విపరీతంగా దాదాపుగా నలభై యాభై కాన్వాయ్లు వేసుకొని వాళ్ళ యొక్క ఉందాతనం చూపించుకుంటూ కూడా ఆ వెళ్తున్న పరిస్థితి. మొత్తంగా మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా పిహెచ్సిలు దాదాపుగా ఇరవైగా పైగా ఉన్నాయి. దీన్ని పట్టించుకునే నాదుడు లేని పరిస్థితి. వచ్చి ఒక కళ్ళు ఆ మంచి ఒక కథను మాత్రం అల్లిన పరిస్థితి అయితే ఉంది. హెల్త్ మినిస్టర్ పూర్తి స్థాయిలో ఇక్కడ వచ్చి ఒక కథను అల్లిన పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ల్యాబ్ టెక్నీషియన్ కావచ్చు, సెకండ్ ఎన్ఎం కావచ్చు, స్టాఫ్ నర్సు కావచ్చు, వివిధ సంబంధించిన పోస్టులను భర్తీ చేయకుండా గత ప్రభుత్వం కూడా అదే పరిస్థితి, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇదే స్థాయిలో ఇదే రీతిలో వెళ్తుంది కూడా చెప్పుకోవచ్చు. మొత్తంగా సమస్యలు ఉన్నాయని ముందుకు నేరుగా వెళ్తే ఆ సమస్యలు ఏమున్నాయన్నట్టుగా తోసేసి పోయిన పరిస్థితి. అయితే ఒక సాధారణంగా ఒక గిరిజనుడు గిరిజన సమస్యను చెప్పుకోవాలన్నా కూడా భయంకరమైన వాతావరణం నెలకొందని కూడా చెప్పొచ్చు. ఇదే రకంగా మహబూబాబాద్ జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయి. సమస్యలకు సంబంధించిన ఐదుగురు మంత్రులు వచ్చిన కనీసం ఇక్కడ అవకాశం ఇవ్వని పరిస్థితి. అవకాశం ఇవ్వకపోతే సమస్యలు ఎలా చెప్తారు? వాళ్ళు అవకాశం ఇస్తేగా సమస్యలు చెప్పడం అని వాళ్ళు చెప్పిన కట్టు కథలను కథలను చెప్పుకుంటూ కథలను వినుకుంటూ పోతున్న పరిస్థితి. అయితే ఇక్కడ మీడియా మిత్రులు ఆ వచ్చారు, దాదాపుగా మీడియా మిత్రులు వచ్చారు. కానీ ఆ సాహసం చేసిన సాహసం చేసిన ఒక ప్రెస్ మీట్ రూపంలో వాళ్ళకు క్వశ్చన్ టు ఆన్సర్ చెప్పాలని చెప్పినా కూడా మీడియా మిత్రులకు సహకరించని ఆ స్థితిలో ఇక్కడ ఉన్న ఐదుగురు మంత్రులు వచ్చినా కూడా సహకరించిన పరిస్థితి. హెల్త్ కు సంబంధించింది వైద్యం విద్య అనేది ఒక గవర్నమెంట్ ప్రజాపక్షంలో ఉన్న ప్రజలందరికీ హక్కు. హక్కు అనేది అడుగుతారు, అడిగినప్పుడు చెప్పాల్సిన బాధ్యత సంబంధించిన ఆ అధికారుల మీద, సంబంధించిన ఆ మంత్రుల మీద ఉంది. కానీ ఇక్కడ జరిగిన ఆ విషయాన్ని చూస్తే వాళ్ళ యొక్క కట్టుకథలుగా వాళ్ళు చెప్పిన విషయాలని విని ఒక కథని అల్లినట్టుగా కనిపిస్తుంది. మొత్తంగా మహబూబాబాద్ ఇదంతా గిరిజన ప్రాంతం. గిరిజన ప్రాంతంలో కనీసం ఇక్కడ ఆ పిహెచ్ఎస్ లోకి వెళ్ళాలంటే కనీసం టాబ్లెట్ ఇచ్చే ఆ మనిషి కూడా లేడు. ఇదే చూద్దాం, ఇక్కడ డోర్నకల్ కాన్స్టిట్యున్సీ కింద బల్పాల అనే ఒక గ్రామం ఉంటుంది. అక్కడ ఒక పిహెచ్ఎస్సి హాస్పిటల్ ఉంటుంది. కానీ ఆ పిహెచ్ఎస్ లో కనీసం టాబ్లెట్ ఇవ్వని పరిస్థితి. ఇదే రామచంద్ర నాయక్ ని గత ఆరు నెలల కింద కూడా అడిగిన పరిస్థితి. అప్పుడు కూడా అదే రీతిలో కట్టుకథలు చెప్పి వెళ్ళిపోయిన పరిస్థితి. మొత్తంగా విఫలం. ఈ హెల్త్ మినిస్టర్ వచ్చి ఒక కట్టుకథని అల్లి పోయిన పరిస్థితి అయింది. పూర్తిగా ఇక్కడ మెడికల్ కాలేజ్ ని సంబంధించిన బీఆర్ఎస్ పరిపాలనలో ఈ కాలేజ్ వచ్చింది. ఈ కాలేజీని గతంలో దాదాపుగా తొంభై పర్సెంట్ వాళ్ళు కట్టారు. కట్టిన తర్వాత వీళ్ళు వచ్చి ఒక రంగులు పూసి పూసిన మారడు మారకాయను చేసి ఒక కట్టుకథని అల్లిరని కూడా చెప్పవచ్చు. మొత్తంగా అయితే ప్రభుత్వ సంబంధించిన ఆ స్కూళ్ళ స్కూల్లో కాలేజీలో సంబంధించిన కూడా కనీసం అక్కడ ఏ నియమంలోనూ కూడా పెట్టని పరిస్థితిలో ఉన్నది. ఏదో కట్టుకథలుగా చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇది హెల్త్ మినిస్టర్ గారు వచ్చిన ఆ కొన్ని విషయాల మీద హెల్త్ కి సంబంధించిన ల్యాబ్ టెన్షన్ ఈ సంబంధించిన దాన్ని అడగాలంటే అనేక సమస్యలను నెలకొన్నా కూడా దాన్ని పట్టించుకోకుండా ఆ తోసేసిపోయిన పరిస్థితి ఉంది. ఇది మెడికల్ కాలేజ్ నుండి face to face T nine ప్రతినిధి సీతారాంతో.
ముఖ్య అతిథులు, అదేవిధంగా ప్రముఖ అతిథులందరూ కూడా ఈనాటి కార్యక్రమానికి, అదేవిధంగా జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా ఈనాటి కార్యక్రమానికి అతిథులుగా విచ్చేస్తున్నారు.
హాస్టల్ ఓపెనింగ్ కి ఆరోగ్య శాఖ సంబంధించిన రాజనర్సన్ గారు
వారందరికీ కూడా మనం గట్టిగా చప్పట్లతో మరియు కుటుంబ సంక్షేమ
ఒక సభలో అయితే జిల్లాలో హాస్టల్ వసతులను కల్ప మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనాన్ని ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా హాజరైన గౌరవనీయులు గౌరవనీయులు రాజనరసింహ గారు మరియు వివిధ సంబంధించిన హోదాకు సంబంధించిన మంత్రులు, గౌరవ సలహాదారు ముఖ్యమంత్రి గౌరవ సలహాదారు వచ్చేసి ఎం నరేందర్ రెడ్డి మరియు గౌరవనీయులు మెడికల్ సంబంధించిన రాజనరసింహ గారు విజువల్ లో కూడా చూడొచ్చు. టోటల్ గా విజువల్ లో కనిపిస్తున్న
Nine nine zero nine zero one zero four five one six one nine one six four nine.
Minister గారు ప్రజాభవనానికి రావడం అయితే జరిగింది. మనం హెల్త్ మినిస్టర్ సంబంధించిన జాబ్స్ ల్యాబ్ ల్యాబ్ టెక్నిక్ సంబంధించిన ఇబ్బందులకరమైన వాతావరణంలో ఉంది సార్. వస్తున్నారు, పోతున్నారు. సమస్యలు సమస్యలు ఒక నిమిషం మాట్లాడవచ్చు కదా సార్? మహబూబాబాద్ జిల్లా పరిధిలో ప్రస్తుతం ఉన్నాము. మెడికల్ కాలేజీకి సంబంధించిన ఆ యొక్క ఆవరణంలో ఉన్నాము. ఈ రోజు అయితే మహబూబాబాద్ జిల్లా మెడికల్ కాలేజీ సంబంధించిన హాస్టల్ ఓపెనింగ్ కి హెల్త్ మినిస్టర్ కి సంబంధించిన వాళ్ళు ఈరోజు ఐదుగురు మంత్రులకు సంబంధించిన వాళ్ళు వచ్చిన పరిస్థితి చూడొచ్చు. ఇక్కడ హెల్త్ మినిస్టర్ కి సంబంధించింది దామోదర్ రాజనర్సింగ్ గారు తెలంగాణ రాష్ట్ర హెల్త్ మినిస్టర్ గా కూడా ఈ మహబూబాబాద్ జిల్లాకి వచ్చేసిన పరిస్థితి. అయితే ఈరోజు అతనితో కొన్ని విషయాలు ఆ అనేక సమస్యలతో వలయంలో ఆ మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా పిహెచ్ఎస్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి. దాని మీద మాట్లాడాలి, కొన్ని విషయాలని ప్రయత్నం అయితే చేసే ప్రయత్నం చేద్దాం. అయితే మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా పిహెచ్ఎస్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ మెడికల్ కాలేజ్ మెడికల్ సంబంధించిన దాంట్లో ల్యాబ్ టెక్నీషియన్, ఇటు సెకండ్ ఏఎన్ఎం సంబంధించిన పోస్టులలో అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. దాదాపుగా తొమ్మిదేళ్ల ఆ బీఆర్ఎస్ పరిపాలనలో కూడా రిక్రూట్మెంట్ చేయలేదు. ఆ తాత్కాలికంగా పోస్టుల కింద కొంతమందికి పోస్టులు ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిన పరిస్థితి. దీని మీద పూర్తి స్థాయిలో ఆ ల్యాబ్ టెక్నీషియన్ ఇటు సెకండ్ ఏఎన్ఎం ఆ సంబంధించిన పోస్టులు అయితే మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా పిహెచ్ఎస్ లో అయితే ఏని పరిస్థితి. ఇది అంతా గిరిజన ప్రాంతం. గిరిజన ప్రాంతంలో ఆ పిహెచ్ఎస్లు కొన్ని ఉన్నాయి, ఆ తాత్కాలికంగా ఉన్నాయి. అవి దాంట్లో కనీసం టాబ్లెట్లు ఇవ్వని స్థితిలో హాస్పిటళ్ళు నడుపుతున్న పరిస్థితి. ఇది గతంలో బీఆర్ఎస్ పరిపాలనలో ఉన్నప్పుడు కూడా ఇదే పరిస్థితి, ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన వచ్చినా కూడా ఇదే పరిస్థితిలో ఉంది. దీనిపై మనం కొన్ని విషయాలను ఆ ఇప్పుడు ఇవాళ హెల్త్ మినిస్టర్ గారు ఈ మహబూబాబాద్ జిల్లాకి హెల్త్ మినిస్టర్ గారు ఇక్కడ రావడం జరిగింది. కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం, మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హెల్త్ మినిస్టర్ గారితో మనం వెళ్ళి మాట్లాడదాం, ఏమంటారు ఏందనేది కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. మినిస్టర్ గారు ప్రజాభవనానికి రావడం అయితే జరిగింది. మనం హెల్త్ మినిస్టర్ సంబంధించిన జాబ్స్ ల్యాబ్ ల్యాబ్ టెక్నిక్ సంబంధించిన ఇబ్బందికరమైన వాతావరణంలో ఉంది సార్. వస్తున్నారు పోతున్నారు, సమస్యలు సమస్యలు ఒక నిమిషం మాట్లాడవచ్చు కదా సార్. ఇక్కడ దాదాపు మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా పిహెచ్ఎస్సి సంబంధించిన సమస్యలు వెనక్కి ఉన్నాయి, వస్తున్నారు పోతున్నారు, కానీ దీనికి సంబంధించిన దాని మీద నేరుగా పోయి సమస్యని లేని పరిస్థితి. అయితే మొత్తంగా మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇదంతా గిరిజన జిల్లా, గిరిజన జిల్లాకు సంబంధించిన దాంట్లో పిహెచ్సికి సంబంధించిన హాస్పిటళ్ళు అనేక ఉన్నాయి. ఇక్కడ lab technician, A N M, second A N M సంబంధించిన దాంట్లో పూర్తిగా ల్యాబింగ్ జరుగుతున్న కోణంలో కొన్ని సమస్యలు. గతంలో మూడు సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ పరిపాలన సంబంధించింది చూస్తే అప్పుడు కూడా అవుట్ సోర్సింగ్ సంబంధించిన వాళ్ళను పోస్టింగ్ లో తీసుకున్నారు, కానీ దాన్ని పర్మనెంట్ చేయలేని పరిస్థితి. అయితే వచ్చి ఒక కథలు కథలు అల్లి పోయిన పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా పిహెచ్కి సంబంధించిన దాంట్లో మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా అనేక సమస్యలు ఉన్నాయి. హాస్పిటల్లకు సంబంధించి చూస్తే మహబూబాబాద్ జిల్లా ఇటు పద్దెనిమిది మండలాల్లో పిహెచ్సిలో కనీసం టాబ్లెట్ ఇయ్యని పరిస్థితిలో గవర్నమెంట్ ఆ ముందు నడుస్తుందని కూడా చెప్పొచ్చు. దీని సమస్య మీద మనం మాట్లాడటానికి పోతే ఏం మాట్లాడతా అన్నట్టుగా మనం తోసేసినట్టు పరిస్థితి. అయితే మొత్తంగా వాళ్ళు చెప్పిన కట్టుకథలను వినుకుంటూ ఆ సమాజం ముందుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది ఇప్పుడే కాదు, దాదాపుగా ఆ తొమ్మిదేళ్ల పరిపాలన అదే పరిస్థితి. ఇప్పుడు నూతనంగా కాంగ్రెస్ పార్టీ ఆ వచ్చిన రెండేళ్ల పరిపాలన కూడా పిహెచ్సి సమస్యలు తీరని పరిస్థితి. మొత్తంగా మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి పంతొమ్మిది మండలాల్లో ఇదే సమస్య నెలకొంది. చూడొచ్చు టోటల్ విజువల్స్ లో దాదాపు కాన్వాయ్లు అయితే విపరీతంగా దాదాపుగా నలభై యాభై కాన్వాయ్లు వేసుకొని వాళ్ళ యొక్క ఉందాతనం చూపించుకుంటూ కూడా ఆ వెళ్తున్న పరిస్థితి. మొత్తంగా మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా పిహెచ్సిలు దాదాపుగా ఇరవైగా పైగా ఉన్నాయి. దీన్ని పట్టించుకునే నాదుడు లేని పరిస్థితి. వచ్చి ఒక కళ్ళు ఆ మంచి ఒక కథను మాత్రం అల్లిన పరిస్థితి అయితే ఉంది. హెల్త్ మినిస్టర్ పూర్తి స్థాయిలో ఇక్కడ వచ్చి ఒక కథను అల్లిన పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ల్యాబ్ టెక్నీషియన్ కావచ్చు, సెకండ్ ఎన్ఎం కావచ్చు, స్టాఫ్ నర్సు కావచ్చు, వివిధ సంబంధించిన పోస్టులను భర్తీ చేయకుండా గత ప్రభుత్వం కూడా అదే పరిస్థితి, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇదే స్థాయిలో ఇదే రీతిలో వెళ్తుంది కూడా చెప్పుకోవచ్చు. మొత్తంగా సమస్యలు ఉన్నాయని ముందుకు నేరుగా వెళ్తే ఆ సమస్యలు ఏమున్నాయన్నట్టుగా తోసేసి పోయిన పరిస్థితి. అయితే ఒక సాధారణంగా ఒక గిరిజనుడు గిరిజన సమస్యను చెప్పుకోవాలన్నా కూడా భయంకరమైన వాతావరణం నెలకొందని కూడా చెప్పొచ్చు. ఇదే రకంగా మహబూబాబాద్ జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయి. సమస్యలకు సంబంధించిన ఐదుగురు మంత్రులు వచ్చిన కనీసం ఇక్కడ ఆ అవకాశం ఇవ్వని పరిస్థితి. అవకాశం ఇవ్వకపోతే సమస్యలు ఎలా చెప్తారు? వాళ్ళు అవకాశం ఇస్తేగా సమస్యలు చెప్పడం అని వాళ్ళు చెప్పిన కట్టు కథలను కథలను చెప్పుకుంటూ కథలను వినుకుంటూ పోతున్న పరిస్థితి. అయితే ఇక్కడ